హరే కృష్ణ. గత నాలుగు రోజులుగా యూట్యూబ్లో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. తల్లిమాట అనే ఛానల్ వాళ్ళు గోవింద సేవ సత్యభామ గారి మీద, చిర్రావూరి గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఎందుకు పెడతారండి కేసు? బాధిత మహిళ మహిళలకి న్యాయం జరగమని అడిగినందుకు పెట్టారా కేసు? ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తాను. మహాభారతంలో పాండవుల తరపున శ్రీకృష్ణ భగవానుడు ఐదు ఊళ్ళు ఇవ్వనందుకే మహాభారత యుద్ధం జరిగింది. ఇప్పుడు కూడా బాధిత మహిళలకి న్యాయం చెయ్యమ్మా అని అడిగినందుకు చిర్రావూరి గారి మీద, గోవింద సత్యభామ గారి మీద కేసు పెడతారండి. ఇప్పుడు పాండవులకి శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. ఇప్పుడు చిర్రావూరి గారికి, సత్యభామ గారికి ధర్మ పోరాటంలో మేమందరం తోడుంటాం. నష్టపోయిన వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ. చిర్రావూరి గారు, సత్యభామ గారు, మీకు మేము తోడుగా ఉంటాం. ఎంత దూరమైనా వెళ్దాం. ధర్మమే గెలుస్తుంది. పంచపాండవులు ఎలా అయితే గెలిచారో మనం కూడా అలానే గెలుస్తాం. ఈ ధర్మయుద్ధంలో మేమందరం మీకు తోడుగా ఉంటాం. హరే కృష్ణ.